హాయ్ అండి, welcome to Deepyani vlogs. నేను మీ కళ్యాణి. ఈరోజు నేను చేయబోయే కర్రీ రెసిపీ barabati fry అండి. ఈ బరబటీల్ని మనం లాంగ్ బీన్స్ అని, కౌ పీస్ అని కూడా అంటాము. వీటిల్లో విటమిన్స్, న్యూట్రియంట్స్, ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటాయండి. అలాగే ఫైబర్ ఎక్కువ ఉండడం వలన డైజెషన్ అనేది ఈజీగా అవుతుంది. అలాగే చాలామందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళకి ఇదైతే బెస్ట్ వెజిటేబుల్ అండి. సో నేను ఈరోజు ఈ కర్రీ ఎలా తయారు చేయబోతున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే ముందుగా నేను ఒక హాఫ్ కేజీ బరబటి తీసుకున్నానండి. తీసుకొని ముందు ముందుగా అలాగే వెనకట్లో ఉన్న మోటికలు ఉంటాయి కదా, వాటిని రిమూవ్ చేసుకొని వీటిని సన్న సన్నని ముక్కల కింద కట్ చేసుకొని ఉంచుకుంటున్నానండి. సో ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. అలాగే మిగతా బరబటికి కూడా చూసారు కదా, ముందుగా ఉన్న ముందు మనం మోటికలను తీసేసుకుంటే మనకి ఈజీగా కట్ చేసుకోగలము. సో ఈ విధంగా మనం సన్నంగా, మరీ చిన్న చిన్న ముక్కలు కట్ చేయకూడదండి, ఇవి కర్రీ అంత టేస్టీగా ఉండదు. మనం ఈ విధంగా వెజిటబుల్ కటింగ్ వల్ల కూడా కర్రీ టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. సో ఈ విధంగా మనం ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా బాగా పండిపోయి ఉంటాయి కదా, వాటిని కట్ చేయకుండా ఇలా ఓపెన్ చేసి లోపల సీడ్స్ని తీసేసుకోవాలి. సో ఈ విధంగా బరబట్టి అన్నీ కూడా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. అలాగే సన్నంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టొమాటోలు, పచ్చిమిర్చి కూడా కర్రీ కోసం రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నానండి. కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా జీలకర్ర వేసుకున్నాను. తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకోవడం వలన ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగిపోతాయి. కాసంత పసుపు కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్నాను కదా టొమాటో ముక్కలను కూడా ఇందులో వేసుకొని టొమాటో ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కారం వేసుకున్నాను. కారం నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి.
వెజిటబుల్ ఎప్పుడు కూడా వెజిటబుల్ కర్రీస్లో కారం తక్కువగా వేసుకుంటేనే టేస్టీగా ఉంటాయండి. అందుకోసమే నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. సో ఇప్పుడు టొమాటో ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బరబట్టి ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బరబట్టీలన్నీ కూడా ఇందులో వేసుకున్నాను. వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పుడు కాసేపు ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని ఉంచుకున్నాను. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి సిమ్లో వాటిని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మూత తీసుకొని కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది కదా. సో అడుగు పట్టకుండా మధ్య మధ్యలో మనం మూత తీసి గడ్డితో కొంచెం కలుపుకోవాలి. కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కర్రీ మీద మూత మూత పెట్టడం వలన కొంచెం వేగంగా వెజిటబుల్ అనేది ఉడికిపోతుంది. అందువల్ల మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఫైనల్గా నేను కొంచెం ధనియాల పొడి వేసుకున్నానండి. ధనియాల పొడి వేసుకున్నాక కొంచెం కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోయిందండి కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి అలానే మనం ఈ కర్రీతో తినేవచ్చు రైస్లో వేసుకొని. లేదు అంటే సాంబార్ అయినా లేకపోతే రసం ఉంటుంది కదా, టొమాటో రసం, అది అది వేసుకొని దీన్ని సైడ్ డిష్గా మనం నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి రెసిపీ. మీకు ఒకవేళ వీడియో నచ్చినట్టుగైతే ప్లీజ్ లైక్ చేయండి. Please support me. Thank you for watching అండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.